తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పదహారవ తేదీన రైతులకు రైతు భరోసా నిధులను మాత్రం విడుదల చేశారు. రైతులకు అందరికీ మాత్రం దాదాపుగా రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు మాత్రం పడ్డాయి. ఇప్పటికీ మంచిర్యాల జిల్లాలో ఎంతమంది రైతులు ఉన్నారు, ఆ రైతులలో ఎంత ఎంతమందికి ఇప్పుడు రైతు భరోసా అందించారు, ఒకసారి మనతో పాటు జిల్లా వ్యవసాయ అధికారి కల్పన గారు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మొత్తం మన జిల్లాలో ఎంతమంది రైతులు ఉన్నారు?
నమస్కారం అండి. మన జిల్లాలో మొత్తంగా ఒక లక్ష రైతులు ఒక లక్ష డెబ్బై ఒక్క వేల మూడు వందల ఏడు మంది రైతులు, వ్యవసాయ రైతులు ఉన్నారు. అందులో మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న పదహారవ తేదీ నాడు ప్రారంభించిన రైతు భరోసా దాని కింద ఈ రోజు వరకు మనకి ఒక లక్ష నలభై వేల ఎనిమిది వందల ఎనిమిది రైతులకు గాను నూట డెబ్బై ఆరు కోట్లు తొంభై ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు వారి ఖాతాలలో జమ చేయడం జరిగినది. సో రైతులకు ఇది చాలా లాభదాయకంగా ఉంది. వారికి ఈ సీజన్లో వానాకాలం సీజన్ పనులకి, వాళ్ళకి విత్తనాలకి, పెట్టుబడి ఖర్చులకు, ఫెర్టిలైజర్స్ కొనుక్కోవడానికి చాలా సహాయపడుతుందని రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం మళ్ళీ ఈ వానాకాలంలో కొత్త కొత్త పట్టదారు రైతులు, అంటే ఎవరైతే కొత్తగా వాళ్ళు పట్టా తీసుకున్నారో వాళ్ళు కొత్త మంది ఎన్రోల్ చేసుకోవడం జరిగింది రైతు రైతు భరోసా కింద. దాంట్లో మూడు వేల నాలుగు వందల అరవై రెండు మంది రైతులు నమోదు చేసుకోవడం జరిగింది. వీళ్ళకు కూడా పడే అవకాశం కూడా ఉంటుంది.
అంటే ఇంకా మొత్తం ఎంతమందికి ఇంకా ఎంత ఎంతమందికి మన రైతులకు మనం భరోసా ఇచ్చే అవకాశం
ఇంకా మిగతా రైతులకు ఉందండి, దాదాపు ముప్పై ఆరు వేల మంది రైతులకు ఇంకా ఉంది. సో ఇది కూడా మరి రేపు కూడా కార్యక్రమం ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది కూడా కంప్లీట్గా ఇచ్చే అవకాశం ఉంది. అందరు రైతులకు పడే అవకాశం ఉంది.
సుమారుగా అంటే దాదాపుగా మొత్తం మంచిర్యాల జిల్లాలో ఉన్న రైతులందరికీ మాత్రం రైతు భరోసా పడే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తను అనుకున్న లక్ష్యాన్ని మాత్రం రైతులను పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులను విడుదల చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అందరి రైతులకు వస్తాయి. రైతులు రాని వారికి మాత్రం ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ రైతు భరోసా పడని వారు స్థానికంగా ఉన్న జిల్లా వ్యవసాయ అధికారులను మాత్రం వాళ్ళని కలవచ్చు. కలిసినట్లయితే వారికి పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులు పడే అవకాశాలు అని చెప్పి జిల్లా వ్యవసాయ అధికారి కల్పన తెలిపారు.